ఇక కవితక్క గురించి మాట్లాడదాం. కవితక్క ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా తన తండ్రిని తిడతలేను, తన తన సొంత పార్టీని దూషిస్తలేను అన్న మాట చెప్పుకుంటూనే సొంత పార్టీ మీద బాణమా లేదంటే సొంత పార్టీ వదిలిన బాణమా అర్థం కాకుండా తెలంగాణ ప్రజలను అయోమయంలో ఉంచింది ఈ కవితక్క. రేవంత్ రెడ్డి కొన్ని సామాజిక వర్గాలు, కొంతమంది విశ్లేషకులు రేవంత్ రెడ్డి వదిలిన బాణం కవితక్క అని చెప్తున్నారు. ఎందుకంటే తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తి మీద, అతని ఆఫీస్ మీద కవితక్క మనుషులు డైరెక్ట్గా అటాక్ చేసినా ఇప్పటికీ నాలుగు నెలల కాలమైనా కానీ కవితక్క మనుషులను కనీసం ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయనటువంటి ఈ రేవంత్ రెడ్డి పరిపాలనను చూస్తే రేవంత్ రెడ్డి మాట మాట్లాడే ప్రతి మాటకు కవితక్క మాటకు సింక్ చేస్తే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అయితే మరి రేవంత్ రెడ్డి కవితక్కను జనాల మీదకి వదిలిండా లేదంటే కేసీఆర్ కవితక్కను జనాల మీదకి వదిలిండా అర్థం కావట్లేదు. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ తెలంగాణలో ఉన్న బీసీ సామాజిక వర్గాలు కవితక్క వర్సెస్ తీన్మార్ మల్లన్నలాగా నడుస్తున్న ఈ వార్తలు, ఈ తెలంగాణ ప్రాంతంలో నిజాలు, మరి కవితక్కను నమ్మి కవితక్క ఎంట బీసీ సామాజిక వర్గం ఉండబోతుందా? నిజంగా కవితక్కకు బీసీల మీద ప్రేమ ఉందా? ఈ అగ్రకులాలు ఆడుతున్న డ్రామాల బీసీ లీడర్ అయినటువంటి తీన్మార్ మల్లన్న బలిగాబోతున్నాడా? లేదంటే అందరూ వీళ్ళందరూ కలిసి ఒక పెద్ద డ్రామా ఆడి తెలంగాణ ప్రాంతాన్ని మరింత దోసుకోవడానికి కంకణం కట్టుకున్నారనే విషయాలు రాబోయే రోజులలో తెలుస్తాయి. కానీ కవితక్క లాంటి వ్యక్తి గతంలో